బరాబర్ ఆడ కార్డు ఇచ్చి మనకి ఏ జ్వరం వచ్చినా, ఏ నొప్పి వచ్చినా, ఏ కాన్పైనా మనం దవాఖానాలో వైద్యం చేయించుకోనికే పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పథకంలో మీకు అమలు జరుగుద్ది. మరి ఇన్ని మంచి పనులు చేయాలంటే, ఇన్ని మంచి పనులు కాంగ్రెస్ చేయాలంటే మీరు ఏం చేయాలి? పిల్లగా ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అక్క చెప్పరేంది, అందరు చేయి పైకెత్తురి. ఇక్కడ కూడా వెనకాల చెట్టుకాడు ఉన్న వాళ్ళు కూడా చేయి ఎత్తాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. రెడీనా? మార్పు కావాలి, మార్పు కావాలి. అక్క చెప్పాలి, వెనకాల మా అక్కలు కూడా చెప్పాలి. మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు సోదరులారా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్.
పొందు పొందుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు ఇట్రా అన్న, ఇట్రా ఇట్రా అన్న, ఇట్రా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలి ఒక్కరో
ఏ బాబు, మన టిఆర్ఎస్ విలేజ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మా
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మర్కండ్ ఎల్లయ్య గారు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు స్వాగతం.
భూమిన వానైనాడు సాధన ధైర్యం వీడు, దొంగ గొర్రెల భరతం పడతాడు.
ఇవాళ మనోళ్ళందరూ కూడా గొంగడితో సన్మానిస్తున్నారు.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ సోదరులు కూడా.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలే.